న్యూస్ ఏపీకి స్వాగతం. అన్నదానాన్ని వివిధ రకాల దానంలో మహాదానం అంటారు. ఆహారం లేకపోతే జీవితమే లేదు. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. భూదానం, గోదానం, అర్ధదానం ఇవి అన్నీ కూడా దాన ధర్మాలు కోవకే చెందుతాయి. ఇవి చేయాలంటే ఒక రకమైన ధనవంతులు లేదా సంపన్నులు మాత్రమే భరించగలిగే దాన రూపాలు. అన్నదానం అనేది నిత్యావసరాలతో బతికే సామాన్యుడు కూడా అన్నదానం చేయడానికి అవకాశం ఉంది. ఆకలి అనేది అందరికీ వచ్చే వ్యాధి. దీనికి ఆహారం తప్ప మరే మందు లేదు. అందువలన అన్నదానాన్ని చాలా ప్రాముఖ్యత ఉంది. ఆ ఆకలిని అన్నదానం రూపంలో తీర్చడానికి శివకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ అధినేత శివకృష్ణ ఆధ్వర్యంలో నార్పాల ప్రభుత్వ ఆరోగ్య కేంద్రం నందు గర్భిణీ మహిళలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. గత ఆరు సంవత్సరాలుగా శివకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మాతృ సురక్ష కార్యక్రమం ద్వారా ఆకలిని నిర్మూలించడంపై దృష్టి సారించడం ద్వారా అతను సాధారణ భోజనాన్ని అందించడానికి మించిన అలల ప్రభావాన్ని సృష్టించాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు. గర్భిణీ మహిళలకు పోషకాహారం అందుబాటులో ఉండేలా చూసుకోవడం ద్వారా మెరుగైన సన్నద్ధతను కలిగి ఉండాలని భావించి గర్భిణీ మహిళలకు ఉచిత భోజన సదుపాయం కల్పిస్తుండడంపై పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా గర్భిణీ మహిళలు తమ ఆకలి తీరుస్తున్నటువంటి దాత బొందలవాడ శివకృష్ణ చౌదరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది, ట్రస్టు ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నమ్మినాడు, కూతురు నమ్మినాడు. నమ్మి ఏం చేసినాడు, ఇంజనీరింగ్ చదివించాడు. కష్టమో నష్టమో అని చదివించాడు. ఆ కష్టం ఏమైందంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినాడు. ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి బెంగళూరులో చేరిన బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేరున్నాడు. అక్కడ ఐదు అంకెల జీతం వచ్చింది. తర్వాత అక్కడ నుంచి అమెరికాకు పోయినాడు. అక్కడ ఆరు అంకెల జీతం వచ్చింది. సరే, అక్కడ పోయినాక ఊరికే ఉన్నాడా, నాకు లెక్క వస్తుంది, నేను సరిపోయింది నాకు అనేసి అనుకోలే ఆయన. నేను మా ఇంటికి ఏం చేసినాను అనేసి అనుకున్నాడు. కానీ ఒక ఇంకొక మాట అనుకున్నాడు. ఏంటంటే నా ఊరికి ఏం చేసినాను, మా ప్రజలకు ఏం చేసినాను అని ఒక ఒక చిన్న ఒక థాట్ వచ్చింది ఆయనకి. ఏమంటారు, ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనతో ఆయన ఏం చేసినా అంటే ఏదో ఒక చిన్న పని చేద్దాము అనేసి ప్రజలకు, పేద ప్రజలకు చేద్దాము అనుకున్నాడు. మన గర్భిణీలు ఉన్నారు కదా ఆసుపత్రికి, వాళ్ళకి ఏంటంటే మీకు తెలిసే ఉంటుంది, భోజనాలు పెట్టిస్తున్నాం అనమాట. మీరు ఎప్పుడు వచ్చినా కూడా చూస్తూనే ఉంటారు. ఇంకోటి ఏంటంటే కొంత వంద ఆయన చదువు విలువ తెలుసు ఆయనకు. కొన్న కొన్ని వందల మందికి ఏంటంటే చదువు చదువు విలువ తెలుసు కాబట్టి వందల మంది పిల్లలకి చదువు చెప్పేలా అనుకున్నారు. కొంత వందల మంది చదువులో వాళ్ళ చదువులకి ఏమంటారు ఆర్థిక సహాయం చేస్తున్నారు. గురుకుల పాఠశాలలో వాళ్ళకి ఏమంటారు శిక్షణ కోసం కూడా ఆయన చాలా కష్టపడుతున్నారు. కష్ట ఆయన చూడకపోయినా తెలుసుకున్న వారు ఏమంటారు ఆయన కష్టాన్ని చాలా మంది గుర్తించున్నారు. ఇంకోటి ఏంటంటే మొన్న కోవిడ్ వచ్చింది, అది ఎప్పుడు నాలుగేళ్ల కింద ఆర్డిటి హాస్పిటల్లో చాలా మంది ప్రజ ప్రజలు ఉన్నారు. వాళ్ళ బంధువులకు వాళ్ళకు అన్నదానం చేస్తున్నారు. బహుశా ఇది తెలుసో తెలియకదో చాలామందికి తెలియకపోవచ్చు, చెప్తున్నాను. ఇవన్నీ ఆయన చేస్తున్నారు. ఆయన ఎవరో కాదు, మన సార్ ఆయన శివ శివకృష్ణ చౌదరి సారు. అమ్మా ఒకసారి అందరూ చూడండి, చప్పట్లు కొట్టాలా, అభినందించాలమ్మా.
మన ఆసుపత్రి తరఫున పిలిస్తేనే సార్ వచ్చేస్తున్నారు. ఆయనకు చిన్న సత్కారం సార్. సార్ ఒక్క నిమిషం సార్.
ఇదేసి అంగి అంగి ఇది కట్టి ఓకే
మా ఆసుపత్రి తరఫున చిరు కానుక sir. Thank you sir.
Thank you. మీ సందేశం నాలుగు పెద్దలు.
నేను పక్కన వస్తాను. సార్.
అందరికీ నమస్కారం. నా పేరు శివకృష్ణ చౌదరి. నేను బొందలవాడ గ్రామం, నార్పల మండలం. మేమంతా ఏంటంటే చిన్నప్పటి నుంచి కొంచెం కష్టపడి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చాము. ఈ కష్టాలు తెలుసు మాకు ఎట్లుంటాయని. సో అందుకనే ఆలోచించి ఈ విద్య విద్య కావాలంటే విద్య కానీ, ఆరోగ్యం కానీ, వైద్యం కానీ, ఇట్లాంటి సెక్టార్స్ అన్నిట్లో మాకు చేతనైనంత హెల్ప్ చేస్తున్నాం. నేను అమెరికాలో ఉంటాను, కానీ ఏంటంటే పుట్టిన ఊరు పుట్టిన మండలం ఉంటుంది కదా, మన మండలకి ఏదో ఒకటి చేయాలా. కొంచెం కష్టపడే వాళ్ళు ఉంటారు చాలామంది, పేదలు ఉంటారు. నాకు చేతనైనంత సాయం చేయాలని చెప్పి అక్కడి నుంచి కానీ చేతనైనంత సాయం చేస్తున్నాను. బట్ దీంట్లో ఇంకా అభినందించాల్సింది ఎవరినంటే నాకంటే కూడా ముఖ్యంగా ఇక్కడ ఉండి చేస్తున్నాడు చూడండి. నేను ఏంటంటే కరోనాలో కానీ ఇప్పుడు కానీ నేను అంతా చేయగలిగింది ఏంటంటే డబ్బు ఒకటి పంపించగలుగుతాను సంపాదించి, కానీ పాపం ఇక్కడ ఉండి చేస్తున్నారు చాలామంది. మా ఊరు యూత్ కానీ, ప్రవీణ్ పెద్దన్న పెద్దన్న ఉన్నాడు, ఆటో పెద్దన్న, ఆయన ఇంపార్టెంట్. ఆటో పెద్దన్న ఎక్కడ ఉన్నాడు, బయట ఉన్నాడా? మా మా ఊరు యూత్ కానీ వీళ్ళంతా ఏంటంటే పాపం ఇక్కడ వాళ్ళ పనులు వదిలిపెట్టుకొని వచ్చి కష్టపడి వాళ్ళ అన్నం పెట్టి వాళ్ళని కూడా ఒక్కసారి అభినందించండి మీరంతా క్లాప్స్ కొట్టి. రండి ప్రవీణ్, ప్రవీణ్ రండి, ఒక్క నిమిషం రండి, రండి రా రవి, ఒక్క నిమిషం ఇటు రండి, నాకోసం రండి, రా రా మహేష్. ఆ పెద్దన్నను కూడా పిలిచండి, మన పెద్దన్న. రా ప్రవీణ్, రా బా నువ్వు, ఏ ఒక్క నిమిషం రా రా, అంతగా పిలుస్తుంటే రా. సో వీళ్ళు వీళ్ళు యాక్చువల్లీ వీళ్ళని అభినందించాలా. ఇక నేను ముందుకు కూడా ఇంకా ఏమన్నా కావాలన్నా ఇక్కడ బెంచ్లు అడిగారు, తర్వాత ఇక్కడ ఒకటి పైకప్పు అడిగినారు. ఇంకా కూడా కుదిరితే ఎమ్మెల్యే గారితో చెప్పి కూడా ఇంకా ఏమన్నా ఫెసిలిటీస్ కావాలన్నా కూడా సార్ని పిలిచకపోయి చేపిస్తాను. ఇక మీద కూడా ఇంకా ఏమన్నా అవసరమైనా కూడా ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి ప్రవీణ్ ఎగ్ అరటిపండు యాడ్ చేయండి దీంట్లోకి, ఖచ్చితంగా యాడ్ చేయండి. ఎగ్ అరటిపండు సరేనా, దీంట్లోకి భోజనంలోకి యాడ్ చేయండి.
అది సార్. ఇంకా thanks మన ప్రవీణ్ సార్ కానీ స్టాఫ్ సార్, మీరంతా ఎంతో సహకరిస్తున్నారు సార్. మీరు లేకపోతే చేయలేము ఇవన్నీ. మేడం కూడా రా
సార్ మీరు సార్ పెద్ద హెడ్ ఇక్కడ.
భోజనం వేసుకొని ఎవ్రీ వారం వస్తాడు ఇక్కడికి. ప్రతి ఎప్పుడు పెట్టినా అభినందించాల పెద్ద. వీళ్ళు పనులు వదిలిపెట్టుకొని కూడా వస్తారు పాపం ఎక్కడున్నా. మీకు ఏం కావాలన్నా చెప్పండి, సార్తో చెప్తే మేము ఏం కావాలన్నా ఫెసిలిటేట్ చేస్తాం ఇక్కడ. ఆరోగ్యంగా ఉండండి, ఏదన్నా కావాలంటే చెప్పండి. మీ పిల్లలు ఎవరైనా ఉన్నా ఏదైనా ఇబ్బంది ఉన్నా మా మా దృష్టికి తీసుకురావండి, ట్రస్ట్ దృష్టికి.
నా మనవనికి సాయం చేయండి.
ఏమైంది ఏమైంది చేస్తాం.
వాడు చదువుకుంటున్నాడు, వాళ్ళ నాయన లేడు కదా. రాము జయసింహమ్మకి చనిపోలేదు, అయిపోతుంది.
అవును అవును ఎవరు చేస్తాంలేండి చేస్తాంలేండి. అవునా, ఓకే సరేలే, మాట్లాడు మాట్లాడు చేస్తాంలే, ఖచ్చితంగా చేస్తాం.
అదొక్కటి సాయం చేస్తాను. నేనేం కోరను, అడగను.
చెప్తున్నాం కదా ఇప్పుడు. లేదులే పెద్దమ్మ, ఇప్పుడు చెప్తాను కదా, చేస్తాంలే. ఓకేలే, ఎవరికన్నా ఏదైనా ప్రాబ్లం ఉంటే చేయాలనే కదా ఇక్కడ ఉండేది. చేస్తాంలేండి, తప్పకుండా చేస్తాంలే. ఇంకా ఇంకా చెప్తున్నా కదా, ఇంకా ముందుకు కూడా ఒక మూడు నాలుగు సంవత్సరాల్లో నేను ఇక్కడికే వచ్చేస్తాను. వస్తే ఇంకా బాగా చేద్దాం ఇక్కడ అంతా. మేము మేము కూడా లోకల్లోనే ఉంటాను ఇంకా మూడు నాలుగేళ్ళకు వస్తే ఇంకా బాగా చేద్దాం కార్యక్రమాలన్నీ. సరేనా? యా మేము
అన్నీ అన్నీ ఆపరేషన్ చేసినారు మిస్.
అవును
మళ్ళీ చేయాలన్నారు. చేసినా కానీ మళ్ళీ వస్తున్నాను.
ఓకే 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 సర్లేండి, ఏదన్నా ఉంటే మేము మాట్లాడతాంలేండి. ప్రవీణ్ సార్ మాట్లాడతారు, ఏదో సమస్య మాట్లాడి మేము ఏం చేయగలిగితే చేస్తాం డెఫినెట్గా, తప్పకుండా. మీ టచ్లో ఉండండి, చేస్తాం, మాట్లాడతాం. అంతే కదా, సర్లేండి, thank you. పాపం మిమ్మల్ని ఇంతసేపు వెయిట్ చేయించినాము, ఏమనుకోద్దండి, ఎందుకంటే భోజనం చేసినారు కదా.
భోంచేసారు. భోంచేసినారు. మేము నాకు ఇక్కడ చాలా పని పోలేకుండా కొడుకు ఏదో పోయినారు, బిడ్డ ఇక్కడ నొప్పి చాలా వచ్చేసింది సార్. ఆపరేషన్ పోయింటే వద్దమ్మా దెబ్బతింటాము, మా తప్ప నయం
చూపిస్తాలేమ్మా, ఒకసారి చూపించుకో. అంటే ఏం ఏముంటుంది సార్?
సార్ అది సయాటికా సార్. యాక్చువల్గా ఏంటంటే దాని ట్రీట్మెంటే సర్జరీ, కానీ ఏజ్డ్ కాబట్టి
అంటే ఇక్కడ మనం ఏం చేయగలుగుతాం? ఏం ట్యాబ్లెట్స్ అట్లా హెల్ప్ చేయాలి?
Tablets sir.
Help physiotherapy మాట్లాడదాంలే, చేపిద్దాం లే, మాట్లాడతాంలే మాట్లాడతాంలే పెద్దమ్మ, మాట్లాడతాంలే, ఖచ్చితంగా చెప్తాను కదా.
చాలా ప్రాబ్లం ఉంది సార్. ఇవన్నీ చాలా
పాప అయ్యో అదే లే లేదు పర్లేదు, అదే సర్లే పెద్దమ్మ, మాట్లాడదాంలే.
సార్ సార్ నంబర్
చెప్పినాలే, ఈడే ఉంటారులే, ఎక్కడ వాళ్ళంతా ఈడే. సార్ కూడా ఉన్నాడు కదా, సార్ కూడా చెప్తాను, సార్ దగ్గరికైనా రా.
సార్తో ఇప్పుడు చూపించుకోవాలి.
అదే సార్ నుంచి మేము మాట్లాడతాంలే మాట్లాడతాంలే.
మా అక్కలు ఇస్తున్నాడు సార్.
సర్లే పెద్దమ్మ, నేను మాట్లాడతాలే, సార్తో మాట్లాడు. సార్ చెప్పినాడు కదా, అదే అదే చేద్దాంలే, ఏదో ఒకటి చేద్దాంలే.
అన్నం పెట్టేది మనం కూర్చొని తింటారే చాలా.
లేకపోతే ఈయన గర్భవతులు ఎవరు లేరు కదా, గర్భవతులు ఉంటే పంపించారు.
జీవితంలో తలకాయ కట్టాయి.
నమస్కారము. ఈరోజు నార్పల పిహెచ్సి అనంతపురం జిల్లా బుక్కరాయ నార్పల మండలం నార్పల గవర్నమెంట్ ఆసుపత్రి నందు ప్రతి నెల పిఎంఎస్ఎంఏ ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడున్న లోకల్ నాలుగు మండలం అంతా గర్భవతులను ఇక్కడ తీసుకుని వచ్చి డాక్టర్ గారి సలహా మేరకు డాక్టర్ గారి అధ్యక్షతన ప్రతి గర్భవతికి అన్ని చెక్ హెల్త్ చెకప్లు చేసి జీరో ఫస్ట్ త్రీ మంత్స్ నుంచి వాళ్ళకు బీపీ, షుగరు, థైరాయిడ్ ఇది ఏ విధమైన జబ్బులు ఉన్నా గమనించి వాళ్ళకు రక్త పరీక్షలు చేసి పూర్తిగా వాళ్ళ ఆరోగ్య పరీక్ష పరిస్థితిని పూర్తిగా సమీక్షించి వాళ్ళకు అప్ టు డెలివరీ టైం వరకు గర్భవతి పరీక్షలు చేయించి ఎక్కడ డెలివరీ చేయాలా, ఏ విధమైన డెలివరీ చేస్తే బాగుంటుంది, లోపల బిడ్డ పరిస్థితి ఏముంది అన్నీ చెకప్ చేసి సురక్షితమైన డెలివరీ ఇదే ఆసుపత్రి నందు ఇరవై నాలుగు గంటలు డాక్టర్ గారి సమక్షంలో జరుగుతున్నవి. దీంట్లో భాగంగా మన శివకృష్ణ ట్రస్ట్ వారు ప్రతి నెల ఈ గర్భవతులందరికీ అను ప్రతి ఒక్క బిడ్డ గర్భ గర్భవతిగా ఉన్న తల్లికి పౌష్టికాహారము అందించుతున్నారు. వారికి మేము ఎప్పుడూ సదా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ప్రతి తల్లి అందరూ ఒకే రకమైన స్థితి నుంచి బయటకు వచ్చినారు. అందుకోసం వీళ్ళకి న్యూట్రిషన్ ఫుడ్ అందించడం వల్ల లోపల ఉన్న బిడ్డకు మంచి ఆహారం అందించి పౌష్టికార ఆహారం అందించి వాళ్ళ సురక్షితమైన మాతృత్వం జరగడానికి వాళ్ళు చేయ కృషికి చాలా కృతజ్ఞతగా వాళ్ళకు అభినందనలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఒక నలభై నుంచి యాభై మంది గర్భవతులు ఇంతకుముందు వీక్లీ వన్స్ పెడుతూ ఉంటే మీ కౌంట్ చాలా తక్కువగా ఉన్నందున కంపల్సరిగా అదే ఈ గర్భవతులు ఎమర్జెన్సీ అయితే ఎల్లవేళలా చూస్తున్నాము. కానీ ప్రతి నెల పిఎంఎస్ఎంలో భాగంగా కనీసం ఒక నలభై నుంచి యాభై మంది ప్రతి నెల వాళ్లకు పిఎంఎస్ఎంలో భాగంగా డాక్టర్ గారి సేవలు ఖచ్చితంగా అందిస్తున్నాము.
మీ గుడ్ నేమ్ అండ్ క్యాడర్ సార్.
సార్ మా మా good name Akkulappa, supervisor sir.
అందరికీ నమస్కారము. మాది నార్పల గ్రామము. ఇక గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి నెల గర్భవతులకు ఫ్రీ మొత్తం ఏమేమి ఉన్నాయో బ్లడ్ టెస్ట్ కానీ, బీపీ కానీ, షుగర్ కానీ, లోపల బిడ్డ కదలికలు కానీ మొత్తం ఎక్కడ ఏ ప్రాబ్లం లేకుండా మొత్తం చేస్తారు. ప్రతి నెల చెకప్ ఉంటుంది. మరి ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి మధ్యాహ్నము భోజనం కూడా ఇక్కడే శివ శివ శివకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి బీదవారికి ప్రతి అందరికీ ఆ అందుబా భోజనం అందుబాటులో ఉంటుంది. అందరూ బాగా త్రో భోంచే పోషక మొత్తం పోషకంతో కూడిన ఆహారము కానివ్వండి, మొత్తం ఫెసిలిటీ ఉంది గవర్నమెంట్ హాస్పిటల్లో. సో గర్భవతులు ఏ ఇబ్బంది లేకోకుండా ప్రతి నెల దయచేసి వచ్చి చెకప్ చేయించుకోండి. చేయి తెలియని వాళ్ళు భోంచేసి వెళ్తున్న భోంచేసి వెళ్ళాలి. శివకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము మా హృదయపూర్వకంగా. గర్భవతుల తరపున చాలా thank you అండి. మేము ప్రతి నెల మేము కడుపు నిండా గర్భవతులకు పెడుతున్నారు, అందరికీ పెడుతున్నారు కాబట్టి మీకు చాలా thank you, thank you so much. ఎక్కడున్నా కూడా గర్భవతుల్ని చూస్తున్నారు. So thank you so much.
ఉ- ఉద్యోగరీత్యా నేను అన అమెరికాలో ఉన్నా కూడా నా పుట్టిన ఊరికి ఏదో ఒకటి చేయాలి అనే ఉద్దేశంతో కొంతమందికి విద్య, ఆ, వైద్యం, ఆ, ఆరోగ్యం ఆరోగ్యంగా ఉండాలని ఈ మన గర్భవతుల కోసం ఇక్కడ భోజనాలు లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి పెడుతున్నాము. సో అదే క్రమంలో ఒకసారి కలిసిపోదాం, ఒకసారి ఆ, ఇక్కడికి వచ్చి డాక్టర్స్ని కానీ ఎలా ఉంది భోజనం ఎలా పెడుతున్నారు అంతా ఒకసారి వాకప్ చేసిపోదామని వచ్చాను. అంతా బాగుంది. ఇక నెక్స్ట్ కూడా ఏదో ఇంకొక అరటిపండు, ఎగ్ అవి పెంచమన్నారు, అవి కూడా పెంచుతాం. ఇంకా ఏదో కొన్ని ఫెసిలిటీస్ అడిగారు, బెంచ్లు కానీ ఒక చిన్న షెడ్ లాంటిది పైన అడిగారు, అవి కూడా చెప్పాను ఇస్తా అని. ఇంకా కొంతమంది సమస్యలు ఉంటే కూడా చెప్పినారు, చూసి ఒకసారి రివ్యూ చేసుకొని ఆ సమస్యలు కూడా తీరుస్తాం. లేదు లేదు ఇది యాజ్ పార్ట్ ఆఫ్ అంటే ఇది ప్రతి నెల ఒకటి రెండు సార్లు పెడతారు. నేనే వచ్చాను. ఇది మామూలుగా ప్రతి నెల ఏంటంటే గర్భవతులు రూరల్ ప్లేసెస్ నుంచి వస్తారు కదా, వాళ్ళు ఇక్కడికి వైద్యం చేయించుకోవడానికి వస్తారు. వాళ్ళకి భోజనం ఫెసిలిటీ ఉండదు, మనం పెడతాం ఇక్కడ. ఎవ్రీ ఎప్పుడు డాక్టర్స్ దగ్గరికి వచ్చినా కూడా ఎవ్రీ మంత్ టూ టైమ్స్ ఇక్కడ నార్పల పప్పూరు రెండు ఊర్లో పెడుతున్నాము. బుక్కరాయ సముద్రం కూడా స్టార్ట్ చేస్తాను ఈ నెక్స్ట్ మంత్ నుంచి. బుక్కరాయ సముద్రంలో కూడా ఇది పెంచుకుంటూ పోతాను. ఆర్గనైజ్ బాగా చేస్తున్నారు, నేను చూశాను. ఓపీడీ అంతా కూడా పెరిగిందంట, నేను అంతా రిపోర్ట్ చేశాను. సార్ వాళ్ళు బాగా సపోర్టివ్గా ఉన్నారు, ఏదన్నా సమస్య వచ్చినా కానీ బాగా రెస్పాండ్ అవుతున్నారు. నేను గర్భవతులతో కూడా మాట్లాడాను కదా, బాగా రెస్పాండ్ అవుతున్నారు సార్ వాళ్ళు. ఏదైనా సమస్య ఉంది ట్యాబ్లెట్లు ఇవ్వడం టైంకి, ఫుడ్ అన్ని అన్ని ప్రాపర్గానే ఉన్నాయండి. యా.